AP లో
TV9 ఎత్తేసారు.
ఎత్తేసారు ఆల్రెడీ.
TV9 ఎత్తేసారు. అదే
NTV,
TV9 మూసేశారు ఆల్రెడీ.
Sakshi,
Sakshi మూలే ఇంకా. సాక్షి వాడికే తప్ప.
NTV, NTV, NTV
Sakshi NTV వాళ్ళ గ్రూపుల్లో తీసేశారు.
ఏ గ్రూపులోంచి?
సాక్షిని ఎన్టీవీని గ్రూపులో తీసేశారు వాళ్ళు.
ఏం గ్రూపుల్లోంచి?
వాళ్ళ మీడియా గ్రూపుల్లో తీసేశారు వాళ్ళు.
ఉమ్,
తీసి పక్కన వేసేసారు, ఇంక రావద్దని చెప్పేశారు, డిలీట్ చేసేసారు.
ఉమ్,
అదే హసీనా అంటుంది ఇందాక.
ఉమ్, ఏమని?
హసీనా TV9ని 10 టీవీని
ఉమ్,
మమ్మల్ని రావద్దు అంటున్నారు, మేము బిక్కు బిక్కుమని బతుకుతున్నామని.
మేము మేము ఉత్సవాలు మనం బతుకుతుందా?
మేము ఎలా చేయాలో బిక్కు బిక్కుమని బతుకుతున్నాము, మా వల్ల కావట్లేదు అంటున్నారు.
ఉమ్, ఉమ్.
నేను హైదరాబాద్ కన్నా ట్రాన్స్ఫర్ చేసుకుని వెళ్ళిపోతాను అంటున్నాను.
అయిపోయింది, దోల తీరిపోయిందా?
రోజు చేస్తాను.
ఉమ్,
అదే విషయం.
ఉమ్, ఉమ్,
అదేం చేస్తున్నా అయితే,
ఉమ్,
అదేం చేస్తున్నా అయితే
ఉమ్,
అది పరిస్థితి.
ఉమ్, ఉమ్.
అది సంగతే. ఏం చేద్దామంటామా?
అయితే సాక్షిని కూడా తీసేస్తారా?
సాక్షిని కూడా అంతే కదా, తీసేస్తారు సాక్షి కూడా.
ఉమ్.
మనం కూడా తీసేసాం కదా ఏబిఎన్ఏ వాళ్ళు.
ఇదే
ఏబిఎన్ఏ TV5 తీసేసాం కదా,
ఎప్పుడు?
సిటీ కేబుల్ వాటిలో తీసేసిలా.
ఉమ్, ఉమ్,
అది అది వాళ్ళ బాధ.
ఉమ్, ఉమ్,
అలాగే TV9 తీసేయమని చెప్పి లోకేష్ ఆర్డర్.
ఉమ్,
TV9 సాక్షి చెల్లెలంట.
ఉమ్, ఉమ్.
అదే విషయం.
కాదు, ఇప్పుడు <clears throat> తీసేస్తే వాడికి పేరుండదా? చెడ పేరు?
ఉంటుంది
ఉమ్,
ఉంటుంది, ఎందుకున్నదో
ఉమ్,
పెద్ద పేరు వాడికే అవసరం. వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చిన వాడికేమే పక్క.
ఉమ్.